దేవుని పని చేసే మనుషులు, దేవుని చేత ఎన్నుకోబడిన మనుషులు ఎప్పటికీ కూడా చనిపోయి కూడా బ్రతుకుతారు, వారు జీవించే ఉంటారు. దేవుని చిత్తం జరిగించే వ్యక్తి నిరంతరము నిలుచును అని వాక్య భాగంలో రాయబడింది. ఈరోజు ఉదయకాల సమయంలో మనం దేవుని చిత్తం చేయుటలో ఉన్నామా? దేవుని చిత్తము చేయుటలో ఉంటే గనక మనం నిరంతరం నిలుస్తాం. మన కుటుంబాలు కూడా నిరంతరం నిలుస్తాయి. దావీదు కుటుంబం గురించి చాలా బాగా బైబిల్లో చదువుకుంటూ ఉంటాం. ఆయన కుటుంబాన్ని దేవుడు ఎంతగానో దీవించి హెచ్చించాడు. ఆయనే ప్రార్థన చేసేటప్పుడు అంటాడు, దేవుడా, నా కుటుంబాన్ని ఇంతగా హెచ్చించడానికి నేను ఏ పాటివాణ్ణి అని దేవునితో మాట్లాడతాడు. అవును, చాలా చిన్న కుటుంబం, చాలా చిన్న జీవితం, చాలా చిన్న బ్రతుకు. ఆ కుటుంబాన్ని ఎంతో ఘనపరిచాడు, ఎంతో దీవించాడు, ఎంతో మహిమపరిచాడు. ఈ మహిమ, ఘనత, ప్రభావాలు ఎందుకు వచ్చాయి వారికంటే, అవన్నీ కూడా రావడానికి ముఖ్యమైన కారణం దేవుణ్ణి ఘనపరిచాడు, మహిమపరిచాడు, దేవుని కొరకు ప్రాకులాడి ఉన్నాడు. ఆయన దేవుని పని చేసేటప్పుడు కొంతమంది రకరకాలుగా మాట్లాడి ఉన్నారు. చేసుకున్న భార్య కూడా దేవుని ఘనపరిచే విషయంలో చూసినప్పుడు అతన్ని హేళన చేసింది. దావీదు చాలాసార్లు వెక్కింపబడ్డాడు, వెలివాని వలె ప్రవర్తించవలసి వచ్చింది. కానీ ఎప్పుడు కూడా ఆయన బాధపడలేదు. దేవుని విషయంలో నేను ఏ చిన్న పని చేసినా నాకు అది పెద్దదే అని తన భార్యతో చెప్పుకున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఉదయకాల సమయంలో తరాలు గతిస్తూ ఉన్నాయి. అయితే మన పూర్వము మన పెద్దవాళ్ళు దేవుని కొరకు ఎంతో ప్రయాసపడి ఉన్నారు. వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా వారు మనతో కలిసి జీవించేలాగా వారి జ్ఞాపకాలు ఉంటున్నాయి. వారి ప్రవర్తన ఫలము, వారి మాటలు, మర్యాదలు, వారు చేసిన కార్యాలు మన కంటికి కనబడుతున్నాయి. వారు ఎంతో త్యాగశీలుగా త్యాగం చేసి ప్రజల మేలు కొరకు, ప్రపంచ మేలు కొరకు, దేశ మేలు కొరకు వారు ఎన్నో చేశారు. అవన్నీ కూడా మనం చూసాము, పొందుకుంటున్నాము, అనుభవిస్తున్నాము. అయితే ఈ రోజున ఈ తరంలో మనము దేవుని విషయంలో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాం? దేవుని ఏర్పాటు మన పట్ల ఏదో ఉంది, దేవుని ప్రణాళిక ఉంది. ఈ రోజున కొంతమంది కొన్ని పనులు దేవుని మందిరంలో చేస్తున్నారు, పరిచర్యలో ఉంటున్నారు. ఏదో ఒక పరిచర్య అప్పగించబడింది. అది దైవసేవకుడు అప్పగించడం అనుకోవద్దు. జగత్ పునాది వేయబడక ముందే దేవుని లెక్కలో నువ్వు ఉన్నావు. ఆయన లెక్క, ఆయన ప్రజలందరూ లెక్కించి లెక్కించి లెక్క పెట్టేటప్పుడు ఆ లెక్కలో నిన్ను చూసి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఏర్పాటు చేసుకున్నాడు దేవుని పని కొరకు. చిన్న పనే, పెద్ద పనే, దేవుని మందిరములో, దేవుని పరిచర్యలో ఏ పనైనా కావచ్చు, దేవుడు తన సంకల్పం చొప్పున ఏర్పాటు చేసుకున్నాడు నిన్ను. నీ కుటుంబంలో ఇంక వేరే వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు, నిన్నే ఏర్పాటు చేసుకున్నాడు. నీ బంధువుల్లో వేరే వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు, నిన్నే ఏర్పాటు చేసుకున్నాడు. నీ స్నేహితులు అనేక మంది ఉన్నారు, నీకంటే బాగా చదివినారు, బాగా తెలివితేటలు ఉన్నాయి, వారిని ఏర్పాటు చేసుకోలేదు, నిన్నే ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేయబడిన నువ్వు దేవుని పని విషయంలో ఏమాత్రం అశ్రద్ధ కలిగి ఉండొద్దు. మన ముందున్న నాయకులు చాలా శ్రద్ధ కలిగి దేవుని పనిలో పాటుపడి ఉన్నారు, పోరాడి ఉన్నారు. వారు ప్రాణాలను సైతం బలంగా పెట్టి ఉన్నారు దేవుని పని కొరకు. మంచి పోరాటం పోరాడి ఉన్నారు. అది ఎలాంటి పోరాటం? విశ్వాస సంబంధమైన మంచి పోరాటం. వాళ్ళు న్యాయం కొరకు, నీతి కొరకు, దేవుని సామ్రాజ్యం కొరకు, దేవుని ఇల్లు కట్టుట కొరకు చాలా ప్రయాసపడి ఉన్నారు. అందుకనే వారు నిలిచిపోయి ఉన్నారు. అనగా ఈరోజు మట్టికి వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం.